నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను దుమారం రేపిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో A38గా chevireddy bhaskar reddy గారు అయితే అరెస్ట్ అయ్యారు. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే chevireddy bhaskar reddy గారిని సిట్ విచారణకు 3 రోజులు కూడా పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో అంటే విచారణ గురించి జైలు నుంచి విచారణకు వెళ్ళే దారిలో ఆయన మీడియా ముందైతే హల్చల్ చేసినట్టు తెలుస్తుంది. అంటే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, వాళ్ళ అంతు చూస్తానంటూ కూడా ఆయన రెచ్చిపోయినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా హిందూ మన వీక్షకులు కూడా.
సార్, మనం చూసుకుంటే ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ అయితే పెను దుమారం రేగిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పటి వరకు అయితే అందరూ చాలా మంది సుమారు 11 మంది వరకు అయితే అరెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక A38గా chevireddy bhaskar reddy గారు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. సో ఈ క్రమంలో chevireddy bhaskar reddy గారిని అయితే సిట్ విచారణకు 3 రోజులు కూడా పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. సో విచారణలో చూసుకుంటేనా జైలు నుంచి విచారణకు వెళ్ళే క్రమంలో మీడియా ముందైతే హల్చల్ చేశారు. అంటే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, ఎవరైతే నన్ను అరెస్ట్ చేశారో వాళ్ళంతా చూస్తానంటూ కూడా ఆయన ఒక వార్నింగ్ లాగా మీడియా ముందు హల్చల్ చేశారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
ఇది మీరు అన్నట్టు chevireddy bhaskar reddy ఈ అరెస్ట్ అయిన తర్వాత ఆయన కొంచెం ఎక్సెస్గా బిహేవ్ చేస్తున్నాడు, ఆయన తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఒక 35 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటిన్యూ అవుతుందని, ఇలాంటి లిక్కర్ స్కామ్లు ఇంకొక 5-6 సార్లు చేసుకోవచ్చని, కొన్ని వేల కోట్లు అంటే ఈ వీళ్ళు కూడా చీఫ్ మినిస్టరే కాదు, అందులో ఉన్న భాగస్వాములు అందరూ కూడా కొన్ని వేల లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు అనే ఒక మంచి అంచనాల్లో ఉన్నారు వాళ్ళు. అంటే ఇక తిరుగులేదు మనకి, అసలు ఇప్పుడు చేసిన కుంభకోణం బయటకు రాదు, ఫ్యూచర్ లో చేయబోయే కుంభకోణం కూడా ఒక 30 ఏళ్ళ పాటు కొనసాగుతుంది. అప్పటికి రైతు ఎవడో రాజు ఎవడో, మనం ఇక ఆర్థికంగా బిగిసిపోతాము. ఇప్పటికే ఆయనకి అసలు తిరుగులేదు. ఆయన చేసిన భూ కబ్జాలు కానీ, లేకపోతే ఇతర ఆర్థిక కుంభకోణాలు కానీ, తర్వాత తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో చాలా కుంభకోణాలు చేశాడు ఆయన. చాలా భారీ ఎత్తున కార్లు కొనుక్కోవటం, ఈయన వాడుకోవటం, తుడా సంస్థ పేరు మీద నియామకాలు ఇచ్చి వీళ్ళ సొంతంగా ఇంట్లో వాడుకోవటం, తుడా నిధుల్ని వీళ్ళ సొంత లేఅవుట్లో రోడ్లు వేయించుకోవటం, సొంత లేఅవుట్కి రోడ్లు వేయించటం, ఇలా ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఉపయోగించేసుకున్నారు. ఇవాళ ఆయన తను అరెస్ట్ అవ్వటం అనేది జీర్ణించుకోలేకపోతున్నాడు. నేనేంటి అరెస్ట్ అవ్వటం ఏంటి అంటే, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండి అక్కడ ఒక నిరసన ప్రదర్శన చేస్తే ఈయన ఒక ప్రత్యేక రైలే పంపించాడు. I think Tirupati నుంచో విజయవాడ నుంచి అనుకుంటా.
ఓకే.
ఒక రైలు జనము వాళ్ళకి కావాల్సిన మందు, మాకు ఫుడ్ అన్ని, మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఒక రకంగా అంటే అంత డబ్బు ఆయన దగ్గర ఉంది. ఇంకా దాన్ని ఈ గత 5 ఏళ్లలో లిక్కర్ కుంభకోణం మీద కానీ, ఆయన శాసనసభ్యుడిగా కానీ, అక్కడ తుడాను నిధుల్లో కానీ అన్నిట్లోనూ కూడా బాగా సంపాదించాడు. ఇప్పుడు ఇవాళ మీరు అన్నట్టు సిట్ విచారణకి అనుమతి ఇచ్చింది, అంటే పోలీస్ కస్టడీకి అవి పంపించారు.
అవును.
వాళ్ళ విచారణకి ఈయన సహకరించాలి. అసలు వెళుతూ వెళుతూనే నేను నన్ను అరెస్ట్ చేశారు, దీనికి బాధ్యులైన వాళ్ళని నేను లేపేస్తాను, అది ఇది అని ఇష్టానుసారం మాట్లాడుతున్నాను. మరి ఆయన ఒక పార్టీలో సీనియర్ నాయకుడు అయ్యుండి ఒకవేళ నిజంగా కనుక ఆయన ఏ నేరం చేయకపోతే, ఏ కుంభకోణంలోనూ ఆయన పాత్ర లేకపోతే ఆయనకి వచ్చే ప్రమాదం ఏముంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు కదా. ఆయన ఏమి సవాళ్ళు ఇస్తలేదు కదా, వెళ్ళాడు, 53 రోజులు జైల్లో ఉన్నాడు, బెయిల్ తెచ్చుకున్నాడు, బయటకు వచ్చాడు, ప్రజల ఆశీర్వాదం కోరాడు, ఇచ్చారు. అట్లాగే ఇప్పుడు వీళ్ళు ఇంత ఎందుకు ఎగిరెగిరి పడుతున్నారో అర్థం కాదు. అన్నీ ఉన్న విస్తర అణిగి మణిగి ఉంటది, ఏమీ లేని విస్తర ఎగిరెగిరి పడుతుందని వీళ్ళు తప్పులు చేయబట్టే ఆ బయటకు వస్తున్నాయి అనే దుగ్ధతో వీళ్ళు ఈ విధమైనటువంటి ఇవి చేయటం, తర్వాత వాళ్ళు రికార్డ్ చేసి దాని మీద సంతకం పెట్టమంటే చించేయటం, ఇవి ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తులు ఓర్పు నేర్పు ఉండాలి, ప్రజలు కూడా చూస్తున్నారు, సహనం ఉండాలి. అంతేగాని పోలీసులు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థ, కానీ వీళ్ళకి అలా కనపట్టలేదు. పోలీసులు అంటే మనం బట్టలు తీసి కొట్టాలి వాళ్ళని. అందులో మహిళా ఉద్యోగులు, గార్డులు, ఆఫీసర్స్, హోమ్ గార్డ్ నుంచి డీజీ క్యాడర్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్. వాళ్ళంతా మా అక్క చెల్లెళ్ళు కాదా? ఏం మాట్లాడతారు? పోలీసు వ్యవస్థని గొడవలు తీసుకోవటటువంటి పేద ప్రజలకి ఎవరు రక్షణ ఇస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక 20 అడుగుల ఫెన్సింగ్ వేసుకున్నాడు ప్రజాధనంతో, వీళ్ళందరికీ డబ్బులు ఉన్నాయి, బౌన్సర్లు పెట్టుకుంటారు, తర్వాత గన్మ్యాన్లు పెట్టుకుంటారు. మరి ప్రజా జీవితం, మరి సాధారణ ప్రజలకు ఎవరు రక్షణ? మొన్న సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద పడితే లాగి పక్కన పారేశారు తప్ప కనీసం ఆయనకి వైద్యం ఇవ్వాలనే మానవత్వం కూడా లేదు. ఇలాంటి ప్రజలున్న టైంలో కనీసం పోలీసులే కదా అక్కడ కేర్ తీసుకుని అతను హాస్పిటల్కి పంపడానికి సహకరించింది కూడా.
సార్ ఇంకొకటి, అలాంటిది ఒక ముద్దాయి అయ్యి ఉండి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఇంటికి పిలిపించుకొని పరామర్శించడం ఏంటి? దాని తర్వాత మళ్ళీ ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి, ఎవరైతే సింగయ్య వాళ్ళ భార్య ప్రెస్ మీట్ పెట్టి ఆ స్టేట్మెంట్ అయితే మార్చేశారు, అంటే లోకేష్ వాళ్ళు బెదిరించారంటూ కూడా చెప్పడం జరిగింది. ఏమంటారు సార్ దీని వెనకాల? అంటే డబ్బులతోటి ఎవరినన్నా కొనేయచ్చా, ఒక ప్రాణాన్ని కొనేయచ్చు అంటారా, ఎలా చూడొచ్చు అంటారు?
చూడండి, అది నిజంగా మీరు అన్నట్టు తను కారు కింద పడి ఆయన చనిపోవటం ఏంటి, తను ఆ కేసులో రెండో ముద్దాయిగా ఉండటం ఏంటి, మరి అవతల బాధ్యత కుటుంబాన్ని వీళ్ళ ఇంటికి పిలిపించి బహిరంగంగా వీడియోలు తీస్తూ వాళ్ళకేదో పెద్ద ఓదార్పు ఇచ్చినట్టు. ఓదార్పు అంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓదార్చాలి కానీ వాళ్ళు నీ ఇంటికి వచ్చి ఓదార్పు అడగటం ఏంటి? అంటే వాళ్ళు దళితులనే, అది ఏం న్యాయం ఉంది నాకు అర్థం కాల. ఇంకా పైగా అసలు ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని కూడా లోకేష్ హత్య చేయించాడని ఆయన చెప్పాడు, అది నిజమా? అలాగే ఇప్పుడు ఈ ఇంటి మీద లోకేష్ 50 మందిని పంపించాడని చెబుతున్నారు. లోకేష్ కి నువ్వు లూర్దు మేరీకి ఏమన్నా పరిచయం ఉందా, లేకపోతే వాళ్ళిద్దరికి గట్టి పంచాయతీలు ఉన్నాయా ఆమె మీద పంపడానికి? ఆమె భర్తే ప్రమాదవశాత్తు పడ్డాడు, అంతేగాని జగన్మోహన్ రెడ్డి కారు తొక్కాలని తొక్కించలేదు. కానీ తొక్కిన తర్వాత సరైన న్యాయం చేయలేదు అతనికి అనేదే ఎవరు విమర్శించిన. అందులో అది పెద్ద స్పీడ్ గా వెళ్తున్నప్పుడు కూడా పడలేదు, స్లోగా వెళ్ళి మెడ మీద ఎక్కి ఆగింది కూడా, అయినా కూడా పట్టించుకోలేదు.
31 సెకండ్ల వరకు ఆగింది యాక్చువల్ గా.
అదే అంటున్నా, అట్లాంటి పరిస్థితిని ఎవరైనా బాధపడుతున్నారు తప్ప లూర్దు మేరీ ఇంటి మీదకి 50 మందిని ఎందుకు ఈయన పంపాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఆమె ఒక బాధితురాలు, భర్తను కోల్పోయింది, ఏదైనా చేస్తే సహాయం చేశారు. వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తలు కూడా వెళ్ళి 50,000 రూపాయలు వైద్య సహాయం కోసం అందించారు అక్కడ. అప్పటికే ఆయన చనిపోయాడు. వాళ్ళు అట్లా సహాయం చేయడానికి ప్రయత్నించారు. వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తని కూడా తెలుసు. అయినా ఒక మనిషికి జరగరాని ప్రమాదం జరిగింది, చాలా వేదన పడి చనిపోయాడు, కారు పైకెక్కి ఆగి. ఇప్పుడు ఒక్కసారిగా ప్రమాదం జరిగి ప్రాణం పోతే బాధపడాల్సిన విషయం కాదు. కానీ అతన్ని అట్లా ఈడ్చుకెళ్ళిపోయి తర్వాత అతను బయటికి లాగి అక్కడ పారేసి వెళ్ళిపోయారని అందరూ బాధపడుతుంటే లోకేష్ గారు కాదు ఏ వ్యక్తి అయినా బాధపడ్డాడు. అలాంటప్పుడు లోకేష్ గారు ఒక 50 మందిని ఆ ఇంటి మీద పంపించారని వీళ్ళు కల్పిత కథ పెట్టి వాళ్ళ మీద ఉన్న కేసుని పక్కదోవ పట్టించడానికి, తర్వాత ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే వాళ్ళ కుటుంబీకులు చేసిన నేరాలు కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళని లేపితే కూడా బయట వాళ్ళ మీద వేశారు. ఆఖరికి సిబిఐ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేశారు? వాళ్ళ కుటుంబంలో వాళ్ళని అరెస్ట్ చేశారు. అంతే కదా, కేసు కూడా వాళ్ళ మీద పెట్టారు తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఒక్క వ్యక్తి మీద కూడా పెట్టారు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా 5 ఏళ్ళు ఉన్నప్పుడు సిబిఐకి ఎందుకు లెటర్ రాయలేదు, నేను చెప్పిన వ్యక్తుల మీద ఒక్కళ్ళ మీద కూడా మీరు ఎందుకు కేసు పెట్టలేదు అని. ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవ రమణ గారి నియామకం జరుగుతున్న సందర్భంలో కూడా ఈయనకి సంబంధం లేకపోయినా కూడా ఒక లేఖ రాశాడు, ఆయన్ని ఆ నియామకం చేయొద్దని. అది ఒక రాజ్యాంగ పదవి, ఉన్నతమైన పదవి, అదొక పద్ధతి ప్రోటోకాల్ ప్రకారం జరుగుతుంది. అలాంటి వాటిలో కూడా ఈయన తలపెట్టాడు. ఏ చీఫ్ మినిస్టర్ కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామక ప్రొసీజర్ లో ఆ పద్ధతిలోకి వాళ్ళు ఎవరు ఇంటర్ఫీర్ ఎప్పుడు అవ్వాల, వాళ్ళు ప్రమేయం కల్పించుకోరు. కల్పించుకున్నా కూడా సీక్రెట్ గా లెటర్ రాస్తారు కానీ ఒక బహిరంగ లేఖ అంటే న్యాయ వ్యవస్థను బజార్కి ఇచ్చినట్టు చేశాడు ఇతను. కాబట్టి ఇప్పుడు chevireddy bhaskar reddy వీళ్ళందరూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనుయాయులు, శిష్యులు కాబట్టి మాకు కుంభకోణాలు చేసుకునే హక్కు మాకుంది, ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు అని మేము దోసుకుంటాము, మమ్మల్ని అరెస్ట్ చేయలేదు కదా గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేస్తుంది? పోలీస్ వ్యవస్థ అనేది రాష్ట్రంలో ఉండకూడదు, అరెస్ట్ చేయకూడదు, వాళ్ళు చేసిన దర్యాప్తును కూడా మేము గౌరవిస్తాం. అందుకే చింపి అవతల పడేసాడు కదా, దాని మీద కూడా కేసు పెట్టాలి. వీళ్ళు ఏంటంటే చట్టం అనేది వద్దు, మా మాటే శాసనం అన్నట్టుగా పరిపాలించారు. ఇప్పుడు కూడా అది కొనసాగాలంటున్నారు. అది ఎట్టా కొనసాగుతుంది? రాజ్యాంగం అనేది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంది, న్యాయ వ్యవస్థకి సంబంధించి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ న్యాయ సూత్రాలను అమలు చేస్తూ నడుపుతారు. కానీ ఇప్పుడు వాళ్ళు మొన్న రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు జిల్లా నుంచి మొదలు పెడతామంటే మీరు గెలిస్తే మొదలు పెడుతురు, కానీ ఇప్పటికైతే అంబేద్కర్ రాజ్యాంగమే ఉంది, భారత రాజ్య న్యాయ వ్యవస్థ న్యాయ చట్టాలే ఉన్నాయి, వాటిని గౌరవించండి ప్రస్తుతం. మీరు తర్వాత గెలిచినప్పుడు కనుక 29లో ఎన్నికలు వస్తాయి, ప్రజలు కనుక మిమ్మల్ని ఆశీర్వదించి అభిమానించి ఆదరించి ఓటేసి గెలిపిస్తే గెలుతురు. దాని తోడు ఇవాళ ఈవీఎంలు కూడా వ్యవస్థ వద్దు, మాకు బ్యాలెట్ పత్రాలు కూడా పెట్టమని అడుగుతున్నారు. చేయండి ఏదో ఒకటి, ఎట్లా చేసినా ప్రజలు బ్యాలెట్ అయితేనే ఓటు ముద్ర అయితేనో వేస్తారు, ఈవీఎంలు అయితేనో ఏలుతో నొక్కుతారు, అంతే తప్ప వాళ్ళ అభిప్రాయాలు ఏం మారవు కదా. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ ప్రభుత్వం చట్టాలను అమలు చేయొద్దు, మేము ఎంత అవినీతి చేసినా మమ్మల్ని ఎవడో పట్టించుకోకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 12-13 ఏళ్ల నుంచి ఆయన మీద ఉన్న కేసుల్ని విచారణకు రానివ్వడు, ఆయన హాజరు కాడు, 3000 వాయిదాలు కూడా. తర్వాత అట్లాగే కోడికత్తి సీన్ కూడా 5 సంవత్సరాల పాటు జైల్లో నుంచి బయటకు రానివ్వాల, తను వెళ్ళలేదు, సాక్ష్యం చెప్పలేదు, తనే ఫిర్యాదుదారు, చెప్పాలి కదా. అంటే వీళ్ళు ఏంటంటే వ్యవస్థలతో మేము ఆడుకుంటాము, తర్వాత ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్టు దోసుకుంటాము, మా మీద చట్టాలు పనిచేయకూడదు. ఇది ఒక అరాచకవాదాన్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, ఆచరిస్తున్నారు. ప్రజలు కూడా ఇది గమనిస్తున్నారు.
సరే, మరి ఫైనల్ గా చూసుకుంటే అంటే అక్రమాలు చేస్తున్నారు, మీడియా ముందు ఎగురుతున్నారు, స్కామ్లు చేస్తున్నారు, మీడియా ముందు హల్చల్ చేస్తున్నారు. అంటే అంతకుముందు చూసుకుంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, రెడ్ బుక్ లో కాకపోతే ఇంకే బుక్ లోనే రాసుకోండి, సినిమా చూపిస్తామంటూ కూడా ఆయన కూడా ముందు వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళందరూ వైసీపీకి చెందిన వాళ్ళు, అంటే స్కామ్లు చేసుకుంటా మళ్ళీ రివర్స్ గా వార్నింగ్ ఇవ్వడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాళ్ళు అదే చెప్తున్నారు కదమ్మా. ఇప్పుడు జగన్ వస్తే అప్పుడు 2019 నుంచి 24 వరకు జగన్ 1.0 చూశారు, రేపు 29లో వస్తున్నాను ఆయనే డిక్లేర్ చేసుకుంటున్నాడు చీఫ్ మినిస్టర్ గా వచ్చేస్తున్నాను, ప్రజలు ఎన్నుకోవాల్సిన పని లేదు, ఆయనే రాసేసుకుంటాడు. 2.0 చూపిస్తానన్నాడు. మళ్ళీ అంతటితో కూడా ప్రజలకి ఇంకా అర్థం కాలేదేమోనని పల్నాడు వెళ్ళినప్పుడు సత్తెనపల్లి దగ్గర జనాన్ని గంగమ్మ జాతరలో మేకపోతలు మెడల్లో నరికినట్టు రఫా రఫాలు ఆడిస్తా ఉన్నాడు. అన్న ప్లే కార్డు పెట్టించాడు తను తన మేనిఫెస్టో. నీబోటి విలేకరు ఒక ఆమె అడిగితే ఆమెతో చెప్పించుకుని అందులో తప్పే ఉంది మంచిదేగా అంటే ప్రత్యర్థుల మెడలు నరకటం మంచిదేనని సమర్థించాడు, అదే చేశాడు. తర్వాత రెండోది రాజ్యాంగం అక్కడి నుంచి ఆ తాత రాజ్యాంగాన్ని అమలు చేస్తాను ఖండించాలి కదా. మా తాత రాజ్యాంగ నిర్మాతల్లో ఒక ఆయన కాదు, రాసిన వాళ్ళలోనూ మా తాత రాజ్యాంగం అమలు అవ్వదు, అంబేద్కర్ రాజ్యాంగం దేశవ్యాప్తంగా అమలు అవుతుంది, ఆంధ్రప్రదేశ్ లో కూడా అమలు అవుతుంది, అంతే తప్ప మా తాత రాజ్యాంగం అనేది ఎవడో తెలియకే మాట్లాడిన మాటలు అతని మీద అట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పాలి. మా తాత కేవలం ఫ్యాక్షనిస్ట్ మాత్రమే, ఫ్యాక్షన్ లోనే మా పక్క ఊరాళ్లే మా తాతని తల మీద బాంబు వేసి చంపేశారు, కాబట్టి ఆయన లేడు కూడాను, ఆయన రాసిన రాజ్యాంగ ప్రతి కూడా మా దగ్గర లేదు, కాబట్టి అటువంటి భయాలు పెట్టుకోవద్దు అని ప్రజలకు ఒక హామీ అయితే ఇవ్వాలి కదా. ఇవ్వకుండా మౌనంగా ఉంటున్నాడు. దాంతో ప్రజల్లో ఒక భయం కూడా మొదలైంది, వీళ్ళు చేస్తున్న పనులు దానికి సమర్థనగా ఉన్నాయి. ఏది ఈ రాజ్యాంగాన్ని మేము పట్టించుకోము, చింపేశాడు కదా.
ఇప్పుడు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రకటనలకి బలపరుస్తున్నాయి, నిజంగానే ఈ వ్యవస్థ ఈ రాజ్యాంగం నడవదని.
ఓకే ఓకే సార్, నమస్తే.
Thank you అమ్మా. హిందూ మన వీక్షకులు.